సింపుల్ కలర్, చాలా డీసెంట్గా ఉంది. ప్యూర్ కోటా కాటన్కి silver zari border, block prints తోటి.
అవును, గోల్డ్ శారీ అంతా మస్టర్డ్ వచ్చేసి బ్లౌజు పళ్ళు యాష్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే, మంచి కలర్ కాంబినేషన్ ఇది కూడా. సో ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు రన్నింగ్ స్టైల్లోని. ప్యూర్ కోటా కాటన్ మీద స్క్రీన్ ప్రింట్ విత్ zari అంచు.
Screen print,
ఎవర్ ట్రెండింగ్ చీరలు ఇవి, కట్టుకుంటే కూడా చాలా క్యూట్గా వస్తుందండి. సో విత్ మిర్రర్ వర్క్ వచ్చింది.
mirror work madam.
సింపుల్గా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా light weight fabric. So
Different blouse and ఇది మేడం కాంబినేషన్ లేకుండా డిఫరెంట్ కలర్. ఇది pure khadi silk మీద digital prints, light colours.
yeah, pure khadi silk మీద digital print. Okay, so చాలా చాలా క్లాసీ ఉంటుంది కట్టుకుంటే.
అవును, ఇది pure Cotton
సో 100 by 120 కౌంట్ తోటి pure Vasundhara cotton. Okay, sari and pallu.
Sari and pallu
Okay, hello everyone, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి డైరెక్ట్గా మీకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి ప్యూర్ కాటన్ శారీస్ కానీ కోటా జార్జెట్ శారీస్ మీద డై చేసి ప్రింట్ చేసినటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ని చూపించబోతున్నానండి. ఇవన్నీ కూడా ఎవర్ ట్రెండింగ్ శారీస్ అనమాట, లేటెస్ట్ డిజైన్స్తో. సో ఈ కలెక్షన్స్ ఉంటుంది. దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఈరోజు Rachana prints and pure cotton sarees వారి స్టోర్లో ఉన్నామండి. సో ఇక్కడ వచ్చేసి మీకు మ్యానుఫ్యాక్చరింగ్ కమ్ సేల్ ఉంటుందండి. అంటే వీళ్ళంతా కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ తెచ్చేసుకొని కాటన్స్ కానీ జార్జెట్స్ కానీ కోటా కానీ మనకి ఇలాంటి సిల్క్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ తెచ్చుకొని ఇక్కడే వీళ్ళు డైయింగ్ చేసి హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ కానీ లేదంటే స్క్రీన్ ప్రింటింగ్ అంతా కూడా చేస్తున్నారండి. సో ఈ రోజు వచ్చేసి ఈ వీడియోలో మీకు pure cotton sarees, Kota cotton sarees, అలాగే జార్జెట్స్, లెహరియా జార్జెట్స్, మనకి ఇంకా చాలా రకాల జార్జెట్స్లోనే వెరైటీస్ చూపించాము. ఖాదీ సిల్క్లో డిజిటల్ ప్రింట్స్ చేసినటువంటి చీరలు కూడా ఫుల్ ఇన్ ట్రెండ్ అండి. ఈ కలెక్షన్స్ని చూపించాము. మీరు సింగిల్ శారీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. బల్క్గా అంటే హోల్సేల్గా అంటే మినిమం 15 చీరలు, 15 శారీస్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ వస్తుందండి. సో మీకు ఈ వీడియోలో నచ్చిన చీరలు చాలా కొన్ని కలెక్షన్స్ వీడియోలో చూపించాము. ఇక్కడైతే మీరు ఒకసారి షాప్ని చూడొచ్చండి. చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి, చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి. సో ఫ్యూ కలెక్షన్స్ అయితే మనం వీడియోలో చూసాము. రిమైనింగ్ కలెక్షన్స్ని మీరు వీడియో కాల్లో కానీ లేదంటే ఫోటో షేర్ చేయమన్నా కూడా షేర్ చేస్తారండి. మన ఓన్ ఫ్యాబ్రిక్స్ ఇచ్చి, అంటే మనం బొటిక్ డిజైనింగ్ చేయించుకుంటుంటాం కదా, ఫ్యాబ్రిక్స్ తీసుకొని వీళ్ళ దగ్గర డైయింగ్ చేసుకోవాలన్నా కూడా మీరు డైయింగ్ చేయించుకోవచ్చు. సింగిల్ ఆర్ బల్క్ మీకు ఏదైనా కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా హోల్సేల్గా వీళ్ళు మీకు చేసిస్తారు. రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ మనం పైన ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని చూసిన తర్వాత కలెక్షన్స్ చూద్దాం ఫ్రెండ్స్. సో రచనా ప్రింట్స్లో కింద షాప్ ఉంది కదండి, పైన వచ్చేసి మనకి యూనిట్ అనేది ఇక్కడ ఉందండి. సో మొత్తం ఫ్యాబ్రిక్ని వాళ్ళు ఇలాగా ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ తీసుకొస్తారండి. కోటా కావచ్చు, ప్యూర్ కాటన్ కానీ జార్జెట్ కాటన్స్ కానీ డైయింగ్ అంతా కూడా ఇక్కడే చేస్తారు. డైయింగ్ చేసి బ్లాక్ ప్రింట్స్, స్క్రీన్ ప్రింటింగ్ అనేది చేస్తారండి. ఇది చూడొచ్చు, ఇది స్క్రీన్ ప్రింటింగ్ అండి. మీకు ఇక్కడ వచ్చేసి బ్లాక్ ప్రింటింగ్ అనేది డైయింగ్ తర్వాత ఇవంతా కూడా బ్లాక్ ప్రింటింగ్. సో ఇలా చాలా నెంబర్ ఆఫ్ బ్లాక్స్ అయితే ఉంటాయి. Leafy design, mango design, peacock design ఇలాగా. సో బ్లాక్ ప్రింటింగ్ అనేది ఇక్కడ చేస్తారు. అక్క, మీరు ఇప్పుడు బయట వాళ్ళు బొటిక్ వాళ్ళు అడిగినా కూడా డైయింగ్ అది చేసిస్తారా?
వేస్తాం మేడం.
ఎన్ని రోజులు పడుతుంది?
2 or 3 days పడుతుంది.
2 or 3 days. Charge అది ఎలా ఉంటుందండి? లైక్ ఇలా వాళ్ళు 2 మీటర్స్ 3 మీటర్స్కి సో అండ్ సో కలర్ కావాలని అడుగుతారు కదా.
అంటే మేము ఒక శారీ ఇచ్చేసి మేము 400 అలా డై చేసి ఇస్తాము.
ఓకే
స్క్రీన్ ప్రింట్ అయితే 1000 చేసి ఇచ్చేస్తాం.
ఓకే. ఇప్పుడు మనకి పాత పట్టు చీరలు అవి ఉంటాయి కదా అక్క,
పాత పట్టు చీరలైనా వాళ్ళు మామూలుగా పట్టు శారీస్ ఉంటాయి కదా, వాళ్ళు తీసుకొచ్చేస్తే మేము ఏ డిజైన్ అయినా మేము కొన్ని డిజైన్స్ చూపిస్తాం.
స్క్రీన్ ప్రింట్ కానీ బ్లాక్ ప్రింట్ కానీ వాళ్ళకి.
ఏదైనా.
ఓకే అక్క. సో వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ అండ్ మనకి హోల్సేల్గా రీటైల్గా ఇస్తున్నారు కాబట్టి ప్రైజెస్ అనేది వీడియోలో డిస్క్లోజ్ చేయట్లేదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ చేసి పర్చేస్ చేయొచ్చు. Hi ma'am, కంగ్రాచులేషన్స్.
hi అండి, Thank you.
చెప్పండి మ్యామ్, మన దగ్గర ఏమేమి ఉంటాయి?
మా దగ్గర వచ్చేసి కాటన్, జార్జెట్, కోటా, షిమ్మర్, సల్లి జార్జెట్, ఖాదీ సిల్క్, ఇలా ఆల్ వెరైటీస్ ఉంటాయి madam.
Screen print,
Screen print, block print రెండును, డైయింగ్, ప్రింటింగ్ అన్నీ మా దగ్గరే.
డైయింగ్ అంతా మీ దగ్గరే అవుతుంది. ఓకే, సో ఫస్ట్ మనం కాటన్స్ చూపిద్దామా?
ఓకే, కాటన్ శారీస్ చూద్దాం.
ఓకే, ఎలా మ్యామ్ మనది హోల్సేలా రీటైలా?
హోల్సేల్, రీటైల్ మేడం, రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. హోల్సేల్ అంటే ఎన్ని తీసుకోవాలి?
మినిమం 15 పీసెస్ తీసుకుంటే హోల్సేల్ రేట్ పడుతుంది.
15. ఓకే
లేదంటే రీటైల్గా 2-3 పీసెస్ తీసుకున్నా రీటైల్ రేటే పడుతుంది.
ఓకే ఓకే అండి.
అలా.
ఫస్ట్ మనం ఇదేం కాటన్ మ్యామ్?
ఇది వసుంధర కాటన్ అని 100 by 120 madam count.
Okay okay ఓకే.
ఇది ఇలా వస్తుంది శారీ అంతా.
సో 100 by 120 count తోటి pure Vasundhara cotton.
ఇది pure cotton
Okay, sari and pallu.
Sari and pallu.
Okay, ఒక చీర కూడా కొరియర్ చేస్తారమ్మా?
సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం మేడం ఎక్కడైనా.
చేస్తారు. సో శారీ ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఎలా వస్తుంది ma'am?
Blouse వచ్చేసి ఇలా ఉంటుంది madam, maroon Contrast.
Okay, plain.
Plain వచ్చేసి స్లీవ్స్కి ఇలా వస్తుంది బార్డర్.
Okay, so ఇది ప్యూర్ కాటన్లో వచ్చింది.
Pure cotton.
Okay ma'am. So ఇవన్నీ కూడా ప్యూర్ కాటనేనా?
ఇవి కూడా అన్ని ప్యూర్ కాటన్ మేడం. దీంట్లో ఇంకొక మోడల్ శారీ ఇది.
సో ఇప్పుడు మేడం మీ దగ్గర ఉన్నవన్నీ చూడాలంటే ఎలాగా వాళ్ళు? ఇప్పుడు మనం కొన్ని వెరైటీస్ అయితే ఇక్కడ చూపిస్తున్నాము, బట్ చాలా ఉంటాయి కదా మీ దగ్గర.
ఓకే, చాలా ఉంటే అంటే అన్నీ చూస్తారు మేడం.
ఓకే, సో ఇది వచ్చేసి పళ్ళు అండి, గ్రీన్ కలర్ పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు మేడం, ఇలా పెట్టేసి ఇలా వచ్చేసి డాట్స్ వస్తుంది మేడం.
ఓకే, సో చీర అంతా ఈ కలర్లో వచ్చింది.
శారీ అంతా గ్రీన్, బాటిల్ గ్రీన్తో డాట్స్.
ఇదంతా బ్లాక్ ప్రింటా స్క్రీన్ ప్రింటా మ్యామ్?
అన్నీ బ్లాక్ ప్రింటే మేడం, అవన్నీ బ్లాక్ ప్రింట్సే.
ఇవన్నీ బ్లాక్ ప్రింటే. ఓకే,
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
పళ్ళు కలర్ బ్లౌజ్. ఓకే
బ్లౌజ్కి మళ్ళీ హ్యాండ్స్కి ఇలా స్లీవ్స్కి ఇలా వచ్చేస్తుంది.
ఓకే, బాగుంది మ్యామ్ ఇది కూడా.
శారీ అంతా ఇలా వస్తుంది, ప్యూర్ కాటన్ ఇది.
ఓకే ఓకే, నెక్స్ట్ ఏంటి మ్యామ్?
నెక్స్ట్ కాటన్లోనే షిబోరి ప్రింట్ ఇలా వస్తుంది.
ఓకే
శారీ అంతా షిబోరి ప్రింట్ వచ్చేస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ వస్తుంది.
ఓకే. సో ఇట్లా సపరేట్గా బ్లాకింగ్ అంతా ఏం లేదు, అంతా shibori డైయింగ్లోనే shibori లాగా చేస్తారు.
ఎందుకంటే దీనికి లేదు madam, only dyeing, only డైయింగ్లోనే షిబోరి ప్రింట్ అలా.
Okay, so wholesale price తీసుకుంటే ఇంకా 15 పీసెస్ తీసుకుంటే తగ్గుతుంది రేటు.
okay, తక్కువ హోల్సేల్ రేట్ వచ్చేసి. దాంట్లోనే ఇంకో colour, ash colour and orange.
Okay, so cotton చీరలన్నీ ఎక్కడ ఉన్నాయమ్మా మన దగ్గర ఉండేవి? సో ఓకే, ఇవన్నీ ఇక్కడ షిబోరి ప్రింట్స్లో మీరు చూడొచ్చండి.
ఈ రోను ఈ రోను.
సో వీడియో కాల్ ఉంటుందా మ్యామ్?
వీడియో కాల్ ఉంటుంది మేడం.
ఓకే, ఇవన్నీ కూడా మనకి షిబోరి ప్రింట్స్లో డిఫరెంట్ కలర్స్ అండి. వీడియోలో అయితే మనం అన్నీ చూపించట్లేదు, ఫ్యూ కలర్స్ చూపిస్తున్నాం. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది. మీరు కావాల్సిన, మీరు ఒకవేళ హోల్సేల్గా తీసుకునేటట్టయితే మీరు ఏదైనా కలర్ కాంబినేషన్ చెప్పినా కూడా వీళ్ళు మీకు ఎలా కావాలంటే అలా డై చేసేసి ఇస్తారు. ఓకే, ఇవన్నీ కూడా అవి. అండ్ మ్యామ్ ఇందాక ఫస్ట్ చూసాం కదా ఇవా?
షిబోరి ప్రింట్స్ ఇవన్నీ cottons madam, block prints cottons.
Okay, black ప్రింట్లో కాటన్స్.
Okay,
so మనం అయితే 2-3 చూసాం వీడియోలో, ఇవన్నీ కూడా ఉంటాయి. వీడియో కాల్లో కూడా చూసుకొని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కోటానా ma'am?
ఇలా వచ్చేసి Next Kota madam.
Okay, so Kota చీరల్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి మ్యామ్ మన దగ్గర?
2 వెరైటీస్ ఉంటాయి మేడం.
2.
బ్లాక్ స్క్రీన్, స్క్రీన్ కూడా అక్కడ ఉన్నాయి మేడం, చూపిస్తాను నేను తర్వాత.
ఓకే ఓకే, సో ఇదైతే స్క్రీన్ ప్రింటా?
ఆహా లేదు మేడం, కోటాలోనే black print, Zari border వస్తుంది దీనికి.
Black print. ఓకే, మనకి స్క్రీన్ అంటే ఇంకొంచెం హెవీగా వచ్చేస్తుంది.
స్క్రీన్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది మేడం, శారీ అంతా ఇలా వచ్చేస్తుంది.
ఓకే, రెండు వైపులా బిగ్ బార్డరే వచ్చింది.
బిగ్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది.
ఓకే
పళ్ళు నావీ బ్లూ వచ్చేస్తుంది, బ్లౌజ్ కూడా నావీ బ్లూ వచ్చేస్తుంది.
ఓకే, సో జరీ బార్డర్ తోటి వచ్చిందండి చీర. సింపుల్ కలర్, చాలా డీసెంట్గా ఉంది. ప్యూర్ కోటా కాటన్కి silver zari border, block prints తోటి.
అవును, gold zari border వస్తుంది.
ఓకే, సో దీంట్లో ఉన్న కలర్స్ చూద్దామండి.
దీంట్లో కలర్స్ చూపిస్తాను.
ఓకే, సో ఇదొక కలర్ అండి.
మస్టర్డ్ ఇది ఒకటి ఓపెన్ చేయండి,
జస్ట్ ఇక్కడ ఫ్యూ వెరైటీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు, బట్ అయితే మనకి ఇక్కడ బల్క్ క్వాంటిటీ ఉంటుంది. సో శారీ అంతా ఇలా వచ్చిందండి.
ఇలా వచ్చేసి శారీ అంతా మస్టర్డ్ వచ్చేసి బ్లౌజు పళ్ళు యాష్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే, మంచి కలర్ కాంబినేషన్ ఇది కూడా. అండ్ బ్లౌజ్ కాటన్లో వచ్చింది.
యాష్ కలర్ కాటన్ బ్లౌజ్ వస్తుంది మేడం,
ఓకే, అంటే కోటా చీరలు అన్నిటికి కూడా కాటన్ బ్లౌజ్లే వస్తాయి.
కాటన్ వస్తుంది. అంటే అలా కొన్ని మళ్ళీ కోటా బ్లౌజెస్ కూడా కొన్ని ఇచ్చేస్తాం కొన్ని శారీస్కి.
ఓకే మ్యామ్, నెక్స్ట్ ఏం చూద్దాము?
దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం. ఇంకా దీంట్లో ఒక కలర్ ఇలా కోటాస్లో కలర్స్ ఇలా ఉన్నాయి.
ఓకే ఓకే,
చాలా కలర్స్ ఉన్నాయి మేడం ఇక్కడ కూడా.
ఇవా మ్యామ్?
అవన్నీ కోటాస్, అన్ని బ్లాక్ ప్రింట్స్ ఇక్కడ పెట్టేసాను.
ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్సే. ఓకే ఓకే, సో ఇక్కడ చూడొచ్చండి మనకి కోటాలో బ్లాక్ ప్రింట్ శారీస్ ఇవన్నీ.
ఇలా వచ్చేస్తుంది.
అట్ ఏ టైం ఒక 50 పీసెస్ ఉంటాయా మ్యామ్?
60 నెంబర్ ఆఫ్ ఉంటాయి మేడం, 80.
ఓకే, 80 పీసెస్ దాకా మీకు కోటాస్లో అవైలబుల్గా ఉంటాయండి బ్లాక్ ప్రింట్స్లో. సో నెక్స్ట్ ఏం చూద్దాం మ్యామ్?
కోటాలో స్క్రీన్ ప్రింట్ మేడం. ఈ బ్లాక్ ప్రింట్ అయిపోయాయి కదా, Screen print next.
అవును, Okay, so అవి కూడా మంచి ట్రెండీగా ఉండే కలెక్షన్స్ చూద్దామండి.
అవును, ఇలా వచ్చేస్తుంది శారీ అంతా digital print ఇలా కోటాలోనే.
అంటే కొంచెం digital print look వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి కోటా కాటన్ అంటే.
లైట్ వెయిట్
ఇవి క్వాలిటీ ఎలా ఉంటాయి మ్యామ్? లైక్
బాగుంటాయి మేడం. ఇది కూడా ప్యూర్ ప్యూర్ కోటా, ఏముండదు మేడం దీంట్లో.
ప్యూర్ వస్తుంది, మళ్ళీ కలర్ పోవడం. ఓకే, సో ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు రన్నింగ్ స్టైల్లోని. ప్యూర్ కోటా కాటన్ మీద స్క్రీన్ ప్రింట్ విత్ zari అంచు, ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్ వస్తుందండి.
స్క్రీన్ print
వీటిల్లో ఉన్న అదర్ కలర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి.
కలర్స్ ఇక్కడ ఉన్నాయి మేడం. ఇదో కలర్
ఓకే, అంటే కంఫర్టబుల్గా ఉంటాయి ఇవి మనకి.
లైట్ వెయిట్ మేడం, కట్టుకున్నా చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే ఓకే, సో ఇది, సో ఇలా ఇంకొన్ని ప్యాటర్న్స్ అండి.
ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
అందులోనే ప్యూర్ కోటా కాటన్ మీద మనకి స్క్రీన్ ప్రింట్స్. ఇవన్నీ మీ చాయిస్ని బట్టి కూడా మీకు చేసిస్తారండి.
చేసిస్తాం మేడం మేము. స్క్రీన్ ప్రింట్ ప్లెయిన్ శారీ పైనే స్క్రీన్ ప్రింట్ వేయచ్చు.
ఓకే, వచ్చేసి లెహరియా జార్జెట్స్ అట.
లహరియా జార్జెట్ మేడం,
అంటే ఇక్కడ ఈ వీవింగ్ అనేది ఇలా క్రాస్గా వచ్చింది కాబట్టి లెహరియా.
ఇది లహరియా జార్జెట్.
శారీ అంతా ఇలా వస్తుంది madam.
Okay,
Pink and mustard yellow mirror work, pure fabric madam, white ఫ్యాబ్రికే ఉంటుంది.
so అంటే ఇది కూడా మీరు pure fabric తీసేసుకొని ఇలాగా మనం పైన చూపించాం కదా అలాగా. ఇవి కూడా మంచి ట్రెండింగ్, ఇది ఎవర్ ట్రెండింగ్ చీరలు ఇవి. కట్టుకుంటే కూడా చాలా క్యూట్గా వస్తుందండి. సో విత్ మిర్రర్ వర్క్ వచ్చింది, సింపుల్గా చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
మిర్రర్ వర్క్ మేడం.
సేల్ కూడా వీటికి బాగుంటుంది కదా మ్యామ్ జార్జెట్స్లో.
అవును మేడం, అవును.
అండ్ పళ్ళు,
జార్జెట్ పళ్ళు and blouse yellow blouse.
Yeah బ్లౌజ్కి కూడా మనకి ఈ విధంగా పింక్ బార్డర్ అనేది ఇచ్చారండి. సో దీంట్లో కలర్స్ ఉన్నాయా?
చాలా ఉన్నాయి మేడం కలర్స్.
ఓకే, సో మనకి ప్యూర్ జార్జెట్లో లెహరియా జార్జెట్ మీద బ్లాక్ ప్రింట్స్.
కలర్స్ బ్లాక్ ప్రింట్స్.
దీంట్లో స్క్రీన్ ప్రింట్స్ కూడా ఉంటాయా మ్యామ్?
ఆహా, దీంట్లో స్క్రీన్ ప్రింట్స్ లేవు మేడం.
లేదు. <laughs> ఓకే, సో దీని ప్రైస్ ఎంత అన్నారు మ్యామ్?
దీంట్లోనే ఇంకో colour bottle green and red colour.
okay
ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, కట్టుకుంటే క్లాసిక్ ఉంటాయి ఇవి.
ఇలా వస్తుంది మేడం శారీ అంతా ఇలా వచ్చేస్తుంది.
Okay,
georgette sari, two sides చిన్న బార్డర్ లాగా వచ్చేసి రెడ్, దీంతో బాటిల్ గ్రీన్ శారీ, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది రెడ్, బ్లౌజ్ రెడ్ వచ్చేస్తుంది.
బార్డర్ వచ్చింది. ఓకే ఓకే, నెక్స్ట్ మ్యామ్ జార్జెట్లోనే బాతిక్ ప్రింట్స్.
బాతిక్ ప్రింట్స్, జార్జెట్లోనే బాతిక్ ప్రింట్స్ ఇలా వస్తుంది. ఇలా బాతిక్ కూడా వేయించుకోవచ్చు.
ఓకే, సో ఈ ప్రింట్స్ కాకుండా ఇది. ఓకే, ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్సే అండి.
జార్జెట్లోనే బాతిక్ సేమ్ ప్రైస్. ఇలా ఇవన్నీ జార్జెట్స్ మేడం, చాలా ఉన్నాయి జార్జెట్స్.
ఇంకా ఏమేమి ప్రింట్స్ ఉన్నాయి ma'am present? Regular prints, batik, bandhani.
Bandhani లేదు madam, only batik Present అయితే బాందిని లేదు, only batik prints.
బాతికేనా? Okay okay,
Next వచ్చేసి ఫాయిల్ ప్రింట్స్ చూపిస్తాను.
foil prints. Okay, వీటిల్లోనే జార్జెట్స్లో.
ప్లెయిన్ జార్జెట్ మేడం ఇది.
ఓకే,
ఇది వచ్చేసి ప్లెయిన్ జార్జెట్.
కానీ బాగుంటుంది అబ్బా ఫాయిల్ ప్రింట్, సిల్వర్ కలర్ <laughs> చాలా బాగుందండి.
ఇది మీరు వేసుకోండి ఒకసారి, వేసుకోవచ్చు.
సింపుల్గా చాలా light weight fabric. So
Different blouse and ఇది మేడం కాంబినేషన్ లేకుండా డిఫరెంట్ కలర్ ఇది.
yeah, big borders అలా లేకుండా సింపుల్ జరీ బార్డర్ ఇచ్చారండి.
జరీ బార్డర్ ఇచ్చేసి శారీ అంతా వైలెట్ వచ్చేసింది.
సింపుల్గా లైక్ చేసేవారికి. ఓకే, ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి ma'am present?
Number of colours ఉన్నాయి, ఒక 10-20 కలర్స్ ఉన్నాయి మేడం.
వావ్, క్యూట్గా ఉందండి. ఇది ఇలాగా పింక్ బార్డర్ లైక్ ఇది ప్రింట్స్ తీసుకున్నారండి పళ్ళులో. సో బ్లౌజ్ కూడా మనకి సేమ్ పళ్ళు కలర్, దాని మీద చిన్న చిన్న డాట్స్ ఇచ్చారు. ఇందులో 20 కలర్స్ దాకా ఉన్నాయట.
ఇందులో 20 కలర్స్ ఉన్నాయి మేడం. దీంట్లో
ఈ కలర్ అయితే బాగా ట్రెండీ కలర్ అబ్బా.
వైలెట్, ఇది పిస్తా గ్రీన్ మేడం, ఇది చాలా బాగుంది చూడండి వేసుకొంచెం.
యా, ఓకే, సో ఎల్లో మీద గ్రీన్ ఇచ్చారు.
పిస్తా గ్రీన్ పైన రెడ్ కాంబినేషన్ బ్లౌజ్.
ఓకే, మంచి మార్జిన్ పెట్టుకొని అయితే సేల్ చేయొచ్చు.
అవును, కానీ బాగుంటుంది మేడం ఇది పార్టీ వేర్ కానీ ఏదైనా సింగిల్ చిన్న వెకేషన్కి అయినా బాగుంటుంది ఇది.
లైట్ వెయిట్లో, అది కాకుండా మీకు కావాల్సిన కలర్స్లో తీసుకోవచ్చండి.
అవును, ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి మేడం దీంట్లో.
చక్కగా కలర్ కాంబినేషన్స్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఓకే, 20 colours.
ఇదొక కలర్, ఇంకా చాలా ఉన్నాయి. 20 అంటే చూపించాలంటే టైం అయిపోతుంది కదా, ఇంకా అక్కడ ఉన్నాయి చూపించ. ఇక్కడ వెనుక బ్యాక్ కెమెరా ఉంది, ఒకసారి ఆ రో చూపించండి.
Okay, yeah, so అక్కడ చూడొచ్చండి.
ఆ రో 8 కలర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే,
సిల్క్ మేడం ఇది, సల్లి జార్జెట్లో ఇది.
సల్లీ జార్జెట్ అంటే ఏంటి మేడం సల్లీ జార్జెట్ అంటే?
ఇది వేరే డిఫరెంట్ క్లాత్ మేడం ఇది.
ఓకే, జార్జెట్లోనే లైన్స్ లాగా.
ఇలా ఉంటాయి వీవింగ్ లైన్స్.
డాబీ వీవింగ్ లాగా వస్తుంది.
ఇది క్రాస్ లైన్స్ వచ్చేసి అలా వస్తుంది.
ఇది బ్లాక్ ప్రింటా మ్యామ్?
బ్లాక్ ప్రింట్ మేడం, ఇది కూడా
ఓకే, సో బాగుంది ఫ్యాబ్రిక్, కానీ మరీ అంత లైట్ వెయిట్ కాదు, మరీ వెయిట్ కాదు, కానీ చీర అయితే భలే ఉందండి, క్లాసీగా ఉంది. సో బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా. వీటి మీద కూడా మనకు నచ్చిన కలర్స్ వేయించుకోవచ్చు.
వేయించుకోవచ్చు.
బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి, dark and light colours. So మీరు కావాలనుకుంటే ఇవన్నీ మీరు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిప్పింగ్లో తెప్పించుకోవచ్చు, హోల్సేల్లో తీసుకోవచ్చు, రీటైల్గా ఒకసారి తీసుకోవచ్చు, చక్కగా బిజినెస్ కూడా చేసుకోవచ్చు అండి వీటితోటి. సో సారీ వేసుకుంటే ఎలా ఉంటుంది అనేసి ఒక్కసారి చూపిస్తాను. సో ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్గా మనకి ఇట్లా వీవింగ్ వస్తుంది కదా, డాబీ వీవింగ్ అంటాం సంథింగ్, అలాంటి ఫ్యాబ్రిక్ మీద ఇక్కడ వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో జరిగినటువంటి బ్లాక్ ప్రింట్స్ అనమాట.
అది సిల్క్ మేడం, ఇది డిజిటల్ ప్రింట్
ఖాదీ సిల్క్, దాని మీద డిజిటల్ ప్రింట్. ఇది కూడా మంచి ట్రెండ్ కదండి, ప్యూర్ ఖాదీ సిల్క్ మీద digital print.
ట్రెండ్. ఇది ప్యూర్ ఖాదీ సిల్క్ మీద digital prints, light colours.
Okay, so చాలా చాలా క్లాసీ ఉంటుంది కట్టుకుంటే, పేపర్ లాగా చాలా లైట్ వెయిట్ ఉందండి ఫ్యాబ్రిక్ అనేది.
అవును,
అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇలా ఇచ్చారు. సో వేరే వాళ్ళ ఫ్యాబ్రిక్స్ తెచ్చుకున్నా కూడా మీరు డిజిటల్ ప్రింట్స్ చేస్తారా?
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి వేసిస్తాం మేడం.
ఓకే, ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అయినాక.
అవును మేడం,
సో ఇవన్నీ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి.
ఇలా వచ్చేస్తుంది.
వావ్, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే ఇది ఖాదీ సిల్క్ మీదేనా, ఇంకా ఏ ఫ్యాబ్రిక్స్లో చేయొచ్చక్క డిజిటల్ ప్రింట్ అనేది?
చేయొచ్చు మేడం, జార్జెట్లో కూడా చేయొచ్చు, లహరియా జార్జెట్ పైన కూడా చేయొచ్చు.
సో మీ దగ్గర ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఆ ఫ్యాబ్రిక్ తోటి మీకు వాళ్ళు చెప్పిన కలర్ని మీరు చేసిస్తారు.
అవును,
ఎన్ని రోజులు పడుతుంది అక్క డిజిటల్ ప్రింట్స్కి అయితే?
ఒక 1 వీక్ అలా పడుతుంది మేడం.
1 వీక్ పడుతుంది. ఓకే, ఇవన్నీ ఏంటక్క?
ఇవన్నీ జార్జెట్సే మేడం, ఇవన్నీ జార్జెట్సే.
ఓకే ఓకే
ఇది ఒకటి ఖాదీ సిల్క్లో, ఇవన్నీ digital prints, batiks, plain georgette పైన బాతిక్స్
okay, చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ కూడా.
చాలా ఉన్నాయి మేడం కలర్ కాంబినేషన్స్. ఇలా ఒకటి
సో మనకి ఇంకా కొన్ని కొన్ని కలర్స్ అన్నీ కూడా మనం చూపించలేదండి. ఇది వచ్చేసి మనకి లెహరియా జార్జెట్ మీద block prints.
Black print, plain georgette పైన బాతిక్ ప్రింట్స్.
okay ఓకే, కొత్తగా పెట్టినప్పటికి కూడా అన్ని రకాల డిజైన్స్ని మెయింటైన్ చేస్తూ మంచి క్వాలిటీతో ఇస్తున్నారండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. నిజాంపేటలోనే కాబట్టి మనకి ఇది మనకి JNTU మెట్రోకి కొంచెం దగ్గరలోనే వస్తుందండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు మీరు.
Holistic hospital opposite.
yeah, Holistic hospital దగ్గరే ఉంటుంది. Thank you so much for watching and happy shopping friends.